మొన్న కాలువల్లో సిల్టు తీయటం ద్వారా నీటిపారుదలకి అవకాశం కలిగించారు. తాజాగా రోడ్డు మీద నీరు కాలువల్లోకి వెళ్ళటానికి వీలుగా కాలువల మీద ఉన్నటువంటి ఆక్రమణలు, ర్యాంపులు తొలగించే కార్యక్రమం చేపట్టారు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు. బోస్ రోడ్లోని ప్రధాన కాలువల మీద ఉన్న మూసుకుపోయిన బండలు వంటివి ప్రొక్లైనర్ ద్వారా సహాయంతో తొలగించే కార్యక్రమం ప్రారంభించారు. దీనివల్ల గతంలో చెరువుల మాదిరి అన్నప్పుడు, అంటే వర్షం పడితే ఉండే రోడ్లు నేడు ఎంత వర్షం పడినా కూడా రోడ్ల మీద నీరు నిలవకుండా ఉండే విధంగా మున్సిపల్ కమిషనర్ బి శేషన్న ఆధ్వర్యంలో రోడ్ల మీద వర్షం నీరు నిలవకుండా ఉండే ఆపరేషన్, వ్యాపార సంస్థల వారు ప్లీజ్ కోఆపరేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే సిల్ట్ కోసం నీరు నిలవకుండా ఉండేందుకు చేపట్టిన ఈ కార్యక్రమాల వల్ల చిరు వ్యాపారులు వారి షాపుల ముందు మళ్ళీ సరి చేసుకుని వ్యాపారాలు చేయటానికి కొంత డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇదంతా సరిచేసే క్రమంలో వ్యాపారాలు కూడా నిలిచిపోయి 4-5 రోజులు వారి వ్యాపారాలు లేక కొద్దిగా ఆర్థిక నష్టం చేకూరుతుందని చెప్పి పలువురు విచారణ వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇటువంటి ఇబ్బందులు తప్పవని తెలిసినప్పుడు కాలువల మీద, అందులోనూ ప్రధాన రోడ్లలో ర్యాంపులు వేయకుండా ఉంటే ఎటువంటి ఆర్థిక నష్టం ఉండదని పలువురు అభిప్రాయపడుతున్నారు.
తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్, తెనాలి.